It smells good. I like yours, Mom.
Thank you, honey.
Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. సో ఇలా మీతో మాట్లాడి చాలా రోజులు అయిపోతా ఉంది కదా, 1 వీక్ అయిపోతా ఉందో 10 డేస్ అయిపోతా ఉందో. బట్ నేనైతే చాలా ట్రై చేశాను లాస్ట్ వీక్ లో ఒక్క వీడియో అయినా పోస్ట్ చేద్దాం అట్లా అని చెప్పి. I think almost ఒక వీడియో అయితే ఎడిటింగ్ కూడా కంప్లీట్ చేశాను. బట్ నాకు ఎందుకో ఫైనల్ గా అది నచ్చలేదు. పెద్దగా నాకు అందులో షేర్ చేసుకుంటుంది ఏం లేదనిపించింది. అందుకే నేనైతే ఏం పోస్ట్ చేయలేదన్నమాట ఇంకా అదైతే మాత్రం. సో అలా తెలియకుండా అయిపోయింది ఈ 1 వీక్ 10 డేస్ అయితే మాత్రం. సో ఏదో బాగా బిజీ అయిపోయాను అట్లా అయితే ఏం చెప్పనులే కానీ, బట్ కొంచెం అయితే సిక్ అయ్యాను. సో అది ఒక రీజన్. సో సిక్ అయిన తర్వాత మనం కొన్ని కొన్ని రియలైజ్ అవుతాం కదా, ఓకే నిద్ర చాలా ఇంపార్టెంట్ అట్లా అని చెప్పి. సో నేను ఇన్ని ఇయర్స్ గా యూట్యూబ్ కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను అంటే దానికి ఒకే ఒక్క రీజన్. నేను మీతో కూడా చాలాసార్లు చెప్పుంటాను కదా, నేను ఎక్కువ లేట్ నైట్స్ ఉండగలను అనమాట. మీరు 2 అన్నా 4 అన్నా 6 అన్నా నేను ఉండగలను. సో నా డే టైంలో నా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని మంచిగా నైట్ టైం కూర్చొని ఎడిట్ చేసుకునేదాన్ని. సో అప్పుడప్పుడు నిద్ర కొంచెం తక్కువ అవుతుంది, బట్ అది ఎక్కడొక చోట కవర్ చేసుకునేదాన్ని. బట్ రీసెంట్ డేస్ లో ఇంకా కొన్ని వేరే పనులు కూడా పెట్టుకున్నాను కదా, సో దానివల్ల ఏమో మరి నిద్ర సరిపోకో ఏంటో తెలియదు. సో కొంచెం అయితే సిక్ అవుతా ఉన్నాను. ఓకే, ఇంకా నేను డిసైడ్ అయ్యాను అనమాట, ఓకే నైట్ మనం ఖచ్చితంగా నిద్రపోవాల్సిందే అని చెప్పి. సో అలాంటివి మనం ఏమైనా పెట్టుకున్నప్పుడు మరి ఇంకా ఇన్ని ఇయర్స్కి అలవాటు అయిపోయింది కదా లేట్ నైట్ ఎడిటింగ్ చేయటం ఇవన్నీ. సో ఇవి కొంచెం కష్టమైపోతా ఉంటాయి. సో ఇంకా మీరు చెప్పండి, మీలో కూడా ఎవరైనా ఇలానే నైట్ ఎంత అయినా నిద్ర పట్టదు, మార్నింగ్ అయితే ఎంత అయినా పడుకునే వాళ్ళు ఉన్నారా? ఉంటే కమెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. మా ఇంట్లో అయితే నేను ఎక్కువ అట్లా ఉంటాను, నైట్ ఎక్కువ ఉంటాను, మార్నింగ్ మంచిగా నిద్రపోతా ఉంటాను. బట్ సతీష్ అయితే రివర్స్ అనమాట. తను నైట్ అంతకు ముందు అయితే మా పెళ్ళైన కొత్తలో అయితే 9కే పడుకుండిపోయేవాడు. ఇంకా ఈ మధ్య పర్లేదు అలా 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 12 వరకన్నా ఉండగలుగుతా ఉన్నాడు. బట్ మార్నింగ్ అయితే మాత్రం ఎన్నింటికి పడుకొని, 9కి పడుకొనివ్వండి, 12కి పడుకొనివ్వండి, తను మాత్రం మార్నింగ్ షార్ప్ 6కి 6:30కి అట్లా లేచేస్తాడు. నాకైతే అట్లా పడుకోగానే విత్ ఇన్ 5 minutes లో పడుకునే వాళ్ళని చూస్తే అబ్బా ఎంత లక్కీనో అనిపిస్తా ఉంటది. నాకు సతీష్ని చూసినా అలానే అనిపిస్తుంది. తనైతే ఒక్క రోజు కూడా స్ట్రగుల్ అవ్వడు అనమాట నిద్రపోవటానికి, చాలా తక్కువ. ఈ మా పెళ్ళైన దగ్గర నుంచి నేను తనని చూసిన ఇన్ని ఇయర్స్ లో I think ఒక 4-5 టైమ్స్ అన్నా నేను చూసానో లేదో నిద్ర పట్టట్లేదు అని ఇబ్బంది పడింది అయితే మాత్రం. నేనైతే ఆల్మోస్ట్ ఏదో ఒక 4-5 డేస్ తప్ప మిగతావన్నీ నేను స్ట్రగుల్ అవుతానే పడుకుంటాను అనమాట. సో మీరు చెప్పండి, మీరు కూడా అంతేనా? లైక్ 5 ఇట్లానే 5 minutes లో పడుకుంటారా, లేకపోతే మీకు కూడా అవర్స్ పడుతుందా అన్నదైతే కమెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. నేను కాలేజ్ లో ఉన్నప్పుడు కూడా నాకు ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉండేది, ఇప్పటికి కూడా అది నాకు బెస్ట్ ఫ్రెండ్. సో దానికి అంతే అనమాట, విత్ ఇన్ 5 minutes లో నిద్రపోతా ఉండేది. అప్పుడు నాకు బోర్ కొట్టేది, నా పక్క బెడ్డే అది మాత్రం ఫుల్ గా నిద్రపోయేది, నేను మాత్రం ఖాళీగా చూస్తా ఉండేది అనమాట, ఎవరు దొరుకుతారో ముచ్చటేయటానికి అని చెప్పి, నాకు పట్టదు కదా. సో ఇప్పుడు అగైన్ సతీష్ కూడా సేమ్ అంతే, తను త్వరగా నిద్రపోతా ఉంటాడు.
ఇంకా హన్ష్ పర్లేదు, హన్ష్ పుట్టినప్పుడు పడుకునేవాడు కాదు, వాడు నాలాగే నిద్రపోడేమో అనుకునేదాన్ని అనమాట. బట్ వెంటనే వాడు ఒక 3-4 మంత్స్ లోనే చేంజ్ అయిపోయాడు అనమాట. వాడు బాగానే త్వరగానే నిద్రపోతాడు. సో అదనమాట నేను వీడియోస్ పోస్ట్ చేయకపోవడానికి రీజన్ అయితే మాత్రం. యాక్చువల్గా ఏదో చెప్తా ఎక్కడికో వెళ్ళిపోయాను కదా, నా నిద్ర బాధలు చెప్తా ఉంటే నేను అసలు అన్ని మర్చిపోతా ఉంటాను. సో అట్లా నైట్ ఎర్లీగా పడుకోవాలి అని డిసైడ్ అయిపోయాను కాబట్టి ఇంకా ఎడిటింగ్ అయితే లేట్ నైట్స్ కూర్చొని చేయట్లేదు అనమాట. ఇట్లా చాలా సార్లు పాస్ట్ లో డిసైడ్ అయ్యాను అండ్ దాన్ని బ్రేక్ చేసేదాన్ని, ఎందుకంటే 2-3 డేస్ చూసేదాన్ని, అది ఎలాగో పాసిబుల్ అవ్వదు. ఆ తర్వాత కూర్చొని సేమ్ లేట్ నైట్ లోనే కూర్చొని చేసేదాన్ని అనమాట. బట్ ఈసారి అయితే డిసైడ్ అయ్యాను అట్లా వద్దు, ఖచ్చితంగా చేంజ్ అవ్వాలి అని చెప్పి. సో సక్సెస్ఫుల్ గా ఈ రోజు అయితే నేను లేట్ నైట్ కూర్చొని పోస్ట్ చేయట్లేదు, ఎడిటింగ్ చేయట్లేదు. ఇప్పుడు మాకు వచ్చేసి 6-7 అట్లా అవుతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఎడిటింగ్ స్టార్ట్ చేశాను కాబట్టి ఖచ్చితంగా నేను 10:30కి వెళ్ళి పడుకోగలుగుతాను.
Is it good, Hanshu?
Yeah. You want ketchup?
Hey, you don't put ketchup in that.
I don't want ketchup.
Want try this, mommy?
Daddy ఏదో పథకం వేసి నన్ను బాగా ఫీడ్ చేస్తాడు.
ఇది ఉంది ఇందులో ప్రోటీన్ కదా తింటాము.
అండ్ నెక్స్ట్ ఇంకా ఈ రోజు వీడియోలోకి వచ్చేస్తే ఇది నిన్న తీసిన వీడియోనే అనమాట. నేను ఎట్లా అయినా ఈసారి అంటే వీడియో పోస్ట్ చేయాల్సిందే అని చెప్పి స్టార్ట్ చేశాను. బట్ మీకైతే మాత్రం మధ్యలో చాలా సార్లు డిస్కనెక్ట్ అయిపోయాను అనమాట. సో కొంచెం బిట్స్ అండ్ పీసెస్ గా ఉంటది, బట్ మీకు ఏం జరుగుతుంది ఏంటి అనేది అయితే మాత్రం తెలుస్తుంది. అండ్ ఇంకా ఇక్కడైతే మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే యాక్చువల్గా ఫస్ట్ జిమ్కి వెళ్ళాము. సో అందరం కొంచెంసేపు కష్టపడ్డాము. ఆ తర్వాత మరి ఆ కష్టపడిన దాన్ని అంతా పూర్తిగా వేస్ట్ చేయాలి కదా. సో ఆ తర్వాత ఐ హాప్కి వచ్చి పాన్ కేక్స్ తింటా ఉన్నాం అనమాట. నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, బట్ సతీష్కి ఇంటికి వెళ్ళి వండుకునే ఓపిక అయితే అస్సలు లేదని అర్థమైంది. సో ఒక్కొక్కసారి పాపం అంటే మనమే కుక్ చేసినా కూడా వాళ్ళకి ఏదో తెలియని, ఎందుకో నేను చాలాసార్లు చూశాను సతీష్ అయితే అట్లా ఫీల్ అవటం అది. ఎందుకంటే కుక్ చేయడం ఒక్కటే ప్రాబ్లం కాదు కదా, తర్వాత అవన్నీ డిష్ వాషర్ లో పెట్టాలి, ఇలా చాలా పనులు ఉంటాయి కదా. సో అందుకని చెప్పి తను అప్పుడప్పుడు బయట తిందాం అంటాడు, లేదు అని చెప్పి నేను పంతం పట్టి ఇంట్లోనే తిన్నా కూడా తను అంత సాటిస్ఫై అయినట్టు ఎప్పుడు అనిపించలేదు అనమాట. సో అందుకే ఈ రోజు అయితే ఇంకా ఐ హాప్కి వెళ్ళి మంచిగా అందరం కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాము.
సో హన్ష్ ఏమో మంచిగా ఆ చాక్లెట్ చిప్ ప్యాన్ కేక్స్ ఏమో ఆర్డర్ ఇచ్చుకున్నాడు. అండ్ నేను కొత్తది ఏదో ట్రై చేశాను, బాగానే ఉంది అది నాది కూడా. హన్ష్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాడు. సతీష్ అయితే ఆమ్లెట్ చికెన్ ఫజితానో ఏమో ఆమ్లెట్ తీసుకున్నాడు. సో అందరం మంచిగా సాటిస్ఫై అయ్యాం అనమాట. సో నా స్వీట్ క్రేవింగ్స్ అవి కూడా కొంచెం సాటిస్ఫై అయ్యాయి. అండ్ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే కొన్ని పనులు అవి స్టార్ట్ చేసాము. నేను చెప్పాను కదా నాకు అసలే నిద్ర కొంచెం తక్కువ అట్లా అని చెప్పి, ఇంకా అందులోకి ఏదైనా పని ఉండి ఆ పని కంప్లీట్ అవ్వకపోతే ఇంకా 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 చాలా కష్టం అనమాట. సో అట్లానే ఇప్పుడు ఏమైనా ఆర్డర్స్ ఉంటే అవి నేను మోస్ట్లీ కుదిరితే ఆ రోజు ఈవినింగ్కి డిస్పాచ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఒకవేళ ఏదైనా ఒక ఐటమ్ తక్కువ అవటమో లేకపోతే అవైలబుల్ లేకపోవటం వల్ల అట్లా కొన్ని లేట్ అవుతా ఉంటాయి కదా. సో అట్లాంటప్పుడు ఇంకా నాకు మొత్తం అదే పీకుతా ఉంటది. సో ఇక్కడ కూడా అదే, ఇక్కడ కూడా కొన్ని I think ginger garlic paste and అలానే చికెన్ పికిల్ ఇవి కొంచెం కంప్లీట్ అయిపోయాయి అనమాట. సో వాటి కోసం కొన్ని ఆర్డర్స్ అయితే అట్లా పెండింగ్ లో ఉండిపోయాయి. సో ఇక్కడైతే ఆ పనే చేస్తా ఉన్నాము. మా అమ్మ చిన్నప్పుడు చెప్తా ఉండేది, లైక్ ఏదైనా పని చెప్తే అది కావాలనే ఒక్కొక్కసారి అంత మంచిగా చెయ్యం కదా, అట్లా ఎందుకు అంటే ఇంకొకసారి చెప్పకుండా ఉంటారు, మంచిగా చేస్తే మళ్ళీ మళ్ళీ చెప్తారు కదా, సో అందుకే కావాలని కూడా సరిగ్గా చెయ్యరు అట్లా అని చెప్పి అప్పుడప్పుడు ఏదైనా సరిగ్గా చేయకపోతే అంటా ఉండేదన్నమాట. సో ఇప్పుడు నాకు సతీష్ని చూస్తే అట్లానే అనిపిస్తూ ఉంటది. నేను ఇందాక చూసారా ఒకే ఒక్క పని చెప్పాను, జింజర్ మంచిగా పీల్ చేయమని చెప్పి కూర్చొని నైఫ్ తో పీల్ చేస్తా ఉన్నాడు అనమాట. అది ఇంకెప్పటికి అవ్వాలి చెప్పండి. ఇంకా వెంటనే నేను పీలర్ తెచ్చుకొని నేనే పీల్ చేసుకున్నాను. సో అలా జింజర్ గార్లిక్ అయితే మంచిగా పీల్ చేసేసి ఆ తర్వాత వాష్ చేసేసి కొంచెంసేపు బయట అట్లా డ్రైకి అట్లా పెట్టామన్నమాట. ఇంకా అది కంప్లీట్ అది అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసి ప్యాక్ చేసేసేయచ్చు. సో జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే మాత్రం ఎక్కువ ఎక్కువ ముందే ఏం ప్రిపేర్ చేసి ఉంచాము, కొంచెం కొంచెమే వీలైనంత వరకు అప్పటికప్పుడే చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం అనమాట. సో that వెళ్ళేసరికి మంచిగా ఫ్రెష్గా ఉంటుంది అట్లా అని చెప్పి. అండ్ ఇంకా ఇక్కడైతే నువ్వులుండలు కూడా కొన్ని ఆర్డర్స్ అవి ఉంటే అవి కూడా కొన్ని ప్రిపేర్ చేస్తాము. సో నువ్వులుండలు కూడా అందరికీ అయితే నచ్చుతా ఉన్నాయన్నమాట. దానికైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తా ఉంది. నువ్వులుండల్లో అయితే అంత ఎక్కువ గీ అట్లా ఏం ఉండదు. మంచిగా మీకు ఒకవేళ గీ అంటే గీ ఎక్కువ వద్దు అట్లా అనుకుంటే మాత్రం మీరు నువ్వులుండలు అయితే మాత్రం మంచిగా ప్రిఫర్ చేయొచ్చు. లేదు బాగా గీ ఫ్లేవర్ కావాలి అట్లా అనుకుంటే సున్నుండలు అనమాట. సున్నుండలు ఇంకా మన దగ్గర నేతి అరిసెలు కూడా ఉన్నాయి. సో అవైతే మాత్రం మంచిగా మీకు గీ ఫ్లేవర్ అది బాగా వస్తుంది.
అది STOVE మీద పెట్టుకునేది అనుకుంటా.
ఓకే, దీని మీద పెట్టి వండుకోవాలా?
పెట్టుకోవాలనుకుంటే నువ్వు.
Okay, not mandatory.
Mandatory అయితే కాదు.
ఓకే, ఇది క్లాక్ వైజ్.
సతీష్ చెప్తా ఉంటాడు, నేను కొన్నన్ని స్టవ్లు ఎవరైనా కొంటారో లేదో అట్లా అని చెప్పి. ఇప్పుడు చూస్తా ఉంటే మీకు కూడా అదే అనిపిస్తా ఉండుంటది కదా. ఆల్రెడీ బయట లోపల ఉంది, బయట అవుట్డోర్ కిచెన్ ఉంది, మళ్ళీ ఇప్పుడు ఈ స్టవ్ ఎందుకు అనే కదా. నేను I think few months back అనుకుంటా, నేను ఒకసారి ఇన్స్టాలో పోస్ట్ చేశాను, ఒక రీల్ పోస్ట్ చేశాను. ఒక ఇట్లానే ఒక స్టవ్, ఒక బర్నర్ అది అన్బాక్సింగ్ చేస్తా ఉంటే అది పోస్ట్ చేశాను అనమాట. అది బట్ అది నేను యూట్యూబ్ లో అయితే చూపించలేదు, ఎందుకు అంటే నేను అది తర్వాత రిటర్న్ ఇచ్చేసాను. సో ఫస్ట్ కావాలనే తీసుకున్నాను కానీ బట్ అది నాకు చాలా పెద్దగా అయిపోయిద్దేమో అనిపించింది. సో ఆ తర్వాత అది రిటర్న్ ఇచ్చేసాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇది తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఈ వంటలు ఇవన్నీ చేస్తా ఉన్నాం కాబట్టి దానికోసం తీసుకున్నానేమో అనుకుంటారేమో, కాదు. ఎప్పుడైనా బయటికి వెళ్తా ఉంటాం కదా, లైక్ ఏదైనా క్యాంపింగ్ కి అట్లాంటి వాటికి మీకు ఈ పాటికి అర్థమై ఉంటది, నాకు కొంచెం క్యాంపింగ్ అలాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో అట్లా బయటికి వెళ్ళి కుక్ చేసుకోవటం అవన్నీ నాకు బాగా నచ్చుతుంది. సో వాటి కోసం అని చెప్పి ఇది తీసుకున్నాము. బట్ ఇప్పుడు ఇట్లా హెల్ప్ అవుతా ఉంది. సో అప్పుడు ఎక్స్చేంజ్ చేశాను కానీ బట్ ఇంకా ఓపెన్ చేసి యూజ్ చేయలేదు. ఎప్పుడైనా మంచిగా బయట కూర్చొని దోశలు వేసుకుందాం అని అనుకుంటా ఉండేవాళ్ళం, కానీ ఇంకా కుదరలేదన్నమాట ఎప్పుడు కూడా. సో ఇప్పుడే ఫస్ట్ ఇట్లా తీసి యూజ్ చేస్తా ఉన్నాము. ఈ రోజు అయితే ఇంకా దాని మీదే చికెన్ పికిల్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఇక్కడైతే చికెన్ పికిల్ అది కూడా రెడీ అయిపోయింది అనమాట. చికెన్ పికిల్ అయితే అసలు ఎంత మందికి నచ్చుతా ఉందో అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తా ఉంది నాకైతే మాత్రం. సో ఫస్ట్ నుంచి కూడా మన వీడియోస్ లో అయితే కొంచెం కుకింగ్ అది ఎక్కువే ఉండేది కదా. సో చాలా మంది మెసేజెస్ అవి చేస్తా ఉండేవాళ్ళు, లేకపోతే ఎవరైనా బయట కనిపిస్తున్న వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు అనమాట, నీ కుకింగ్ అది నాకు బాగా నచ్చుతుంది, చాలా బాగా చాలా నేర్చుకున్నామని. కానీ అట్లా చాలా మంది చెప్పేవాళ్ళు. చెప్పినా కూడా నేను ఎప్పుడూ ఆ కాంప్లిమెంట్ ని కంప్లీట్ గా తీసుకోలేకపోయేదాన్ని అనమాట. ఏమో లే వీడియోలో చూస్తారు కదా, వీడియోలో చూస్తే ఏదైనా బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది కదా, సో అట్లా అట్లా చెప్తున్నారులే అనుకునేదాన్ని. బట్ ఇప్పుడైతే మాత్రం టేస్ట్ కూడా చేయగలరు కదా, బట్ నిజంగానే చాలా మందికి నచ్చుతా ఉందన్నమాట. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తా ఉంది మీ అందరికీ నచ్చుతున్నందుకైతే మాత్రం. సో అలా చికెన్ పికిల్ అయితే మాత్రం కంప్లీట్ అయిపోయింది. ఇంకా లెమన్ ఒక్కటి యాడ్ చేయాలి, అది కొంచెం మంచిగా ఆరిపోయిన తర్వాత యాడ్ చేస్తాం కాబట్టి ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. మీకు కొంచెం ఆయిలీగా కనిపిస్తుంటారు కదా, అది తర్వాత ఆయిల్ అంతా పీల్చేసుకుంటది. మీకు అసలు చాలా తక్కువ కనిపిస్తూ ఉంటది ఆయిల్ అయితే మాత్రం. అండ్ ఇంకా ఇక్కడ ఏం చూపిస్తా ఉన్నాను అంటే సున్నిపిండి అన్నమాట, మా అమ్మ చేసి పంపిన సున్నిపిండి. సో నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళైతే మాత్రం మీకు కూడా చాలా మంది కనిపించి ఉంటది కదా, చాలా పాడైపోయింది అట్లా అని చెప్పి. సో చాలా మంది మెసేజ్ చేస్తూ ఉంటారు అనమాట, అందుకే చెప్తా ఉన్నాను దివ్య చాలా పాడైపోయావు అట్లా అని చెప్పి. యా నాకు కూడా తెలుసు, బట్ ఒకసారి అట్లా కొన్ని కొన్ని వదిలేస్తా ఉంటాం కదా, అలా నేను సెల్ఫ్ కేర్ అనేది వదిలేసానేమో అని చెప్పొచ్చేమో. అంశ వచ్చే దగ్గర నుంచి ఇంకా కొంచెం వేరే ఏదో ఒక పనిలో అట్లా పడిపోతా ఉంటాం కదా. చాలా మంది మామీస్ ఇట్లనే ఉండుంటారు నాకు తెలుసు.
నా విషయంలో కూడా అంతే అన్నమాట. ఇంకా సెల్ఫ్ కేర్ అనేది చాలా చాలా తగ్గిపోయింది. సో అట్లా నేను మా అమ్మని అడిగాను అనమాట, నాకు సున్నిపిండి చేసి పెట్టవా అట్లా అని చెప్పి. సో ఇక్కడైతే అదే ఇంకా ఓపెన్ చేసి యూస్ చేసుకుంటా ఉన్నాను. ఇందులో అయితే నాకు అన్ని కరెక్ట్ గా గుర్తులేవు, కానీ లైక్ రోజ్ పెటల్స్ వేశారు, ఇంకా కస్తూరి పసుపు అని ఏమో ఉంటారు కదా అది వేశారు, తులసి వేశారు, కొంచెం నీమ్ లీవ్స్ ఉంటాయి కదా అవి వేశారు. సో అట్లా అన్ని కూడా మనకి ఎటువంటి ఎలర్జీస్ అట్లా, అంటే నేను హంచ్కి అది కూడా యూస్ చేస్తూ ఉంటాను కాబట్టి వీలైనంత అన్ని మంచిగా ఉండేటట్టు చేశారు. సో ఈ సున్నిపిండి అయితే మాత్రం నా ఒక్కదానివే కోసమే కాదు, మీ అందరి కోసం కూడా మన దేశీ అండ్ దేశీలో అయితే మాత్రం అవైలబుల్ ఉంది. ఒకవేళ మీలో ఎవరికైనా కావాలి అంటే మాత్రం మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తూ ఉంటది కదా, సో ఆ నెంబర్కి వాట్సాప్ చేసి అయితే మాత్రం ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఈ వీక్ మనం సున్నిపిండితో పాటు ఇంకొక 2 ఐటమ్స్ కూడా యాడ్ చేసాము. అది ములక్కాయ పచ్చడి అండ్ అలానే వంకాయ పచ్చడి. ములక్కాయ పచ్చడి చాలా మంది అడుగుతా ఉన్నారు అని చెప్పి మనము యాడ్ చేసాము. అండ్ ఇంకా వంకాయ పచ్చడి అయితే మాత్రం పర్సనల్ గా నాకు కూడా చాలా నచ్చుతది. నేను వంకాయ పచ్చడికి ఫ్యాన్ అని చెప్పొచ్చు అనమాట. సో మీకు కూడా ఇష్టం అయితే మాత్రం ఆర్డర్ చేసుకోవచ్చు.
Daddy, Daddy, I want coconut.
No Hanu.
Coconut.
No Hanu.
Coconut.
And ఇంకా చికెన్ పికిల్ అది కూడా ఇక్కడ మంచిగా రూమ్ టెంపరేచర్కి అది వచ్చేసింది అనమాట. సో చూసారు కదా, నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు ఇందాక, మనకి అప్పుడు కొంచెం ఆయిల్ కనిపించింది కదా, తర్వాత అంతా ఆయిల్ అది పీల్ చేసుకుంటది అనమాట, మనకు పెద్దగా ఏం కనిపించదు. సో ఇక్కడ పికిల్ అయితే ఆల్మోస్ట్ ఇంకా కంప్లీట్ అయిపోయిందని చెప్పొచ్చు. ఇంకా కొంచెం లాస్ట్ లో ఈ ఏమంటారు లెమన్ జ్యూస్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుంటా ఉన్నాను.
It smells good. I like yours, Mom.
Thank you Hanushri.
I want to eat that at Cocomelon. I want to eat that at Cocomelon.
Okay, then go to school.
No, I won't.
No Cocomelon.
Huh? What did you
Today is no Cocomelon day, okay? You got it?
But then why is it in no school today?
Today is no school day too. No school day, no Cocomelon day today.
Only Cocomelon is only for school?
No, Cocomelon day is only one day. That is done yesterday. Today is not no Cocomelon.
సో హన్ష్ అయితే చూసారా ఎన్ని ముచ్చట్లు చెప్తా ఉన్నాడో అక్కడ కూర్చొని మంచిగా ఇంకా చాలా చెప్పాడు అనమాట. నేను ట్రిమ్ చేసేసి పెట్టున్నాను కానీ కూర్చొని నాకు ఓ చికెన్ అది ఇది అని ఎగ్జైట్ అయిపోయి నాకు చాలా ఇష్టం, ఎమ్మి లుకింగ్ ఎమ్మి అది ఇది అని చెప్పాడు అనమాట. చెప్పి ఫైనల్ గా థింగ్ ఏంటి అంటే నేనంటే అది రైస్ లో కలిపేస్తే ఆయన మంచి కూర్చొని టీవీ చూసుకుంటూ తింటా ఉంటాడంట. సో దేనికోసమో మీకు అర్థమైపోయి ఉంటది కదా, టీవీ కోసం ఇంకా అవన్నీ చెప్తా ఉన్నాడు. అంత ముందైతే కాస్త వీకెండ్ అన్నా వదిలేసే వాళ్ళం, కొంచెం చూడనిచ్చే వాళ్ళం అనమాట అప్పుడప్పుడు అన్నా. పాపం వీక్ డేస్ అంతా ఎదురు చూస్తా ఉంటాడు, అప్పుడప్పుడు అడుగుతా ఉంటాడు. బట్ అయినా మేమేమి వీక్ డేస్ ఆల్రెడీ అలసిపోయి వస్తారు కదా స్కూల్లో, మళ్ళీ ఇంక టీవీ దగ్గర కూర్చుంటే టైం తెలియకుండా అయిపోతుందని వీక్ డేస్ అయితే అంతగా పెట్టము, ఎప్పుడైనా ఇంకా మరీ తప్పకపోతే తప్ప. బట్ సో వాడికి కూడా ఇప్పుడు అయితే అలవాటు అయిపోయింది, వీకెండ్స్ మాత్రమే అడుగుతాడు. స్కూల్ లేకపోతే వాడికి ఇంకా అర్థమైపోయింది అనమాట, స్కూల్ లేకపోతే అప్పుడప్పుడన్నా ఇస్తారు అట్లా అని చెప్పి. సో అక్కడ అదే అడుగుతా ఉన్నాడు. బట్ ఈ రోజు అది కూడా మార్చేసాము. సో 2 డేస్ ఉంటా ఉన్నాయి కదా, ఆ 2 డేస్ లో కూడా 1 డే మాత్రమే పెడతా ఉన్నాము, ఇంకొక డే కంప్లీట్ గా అసలు పెట్టట్లేదు. టీవీ పెట్టకపోతే కొంచెం విసిగిస్తాడేమో కానీ బట్ ఆ రోజంతా కూడా ఎంత బాగుంటాడో అన్నమాట. సో మనకి కొంచెం వేరే పనులు ఏమైనా ఉంటే మళ్ళీ కష్టం కానీ, ఎందుకంటే ఇంకా బోర్ కొట్టేస్తుంది కదా వాళ్ళకి. ఒకవేళ నేను అవైలబుల్ ఉంటే మాత్రం ఫుల్ గా ముచ్చట్లు చెప్తా ఉంటాడు, చాలా బాగా అనిపిస్తా ఉంటది అట్లా ఎప్పుడైనా అలాంటి డేస్ అయితే మాత్రం. అండ్ ఇంక ఇక్కడైతే చూసారా స్టోర్ వచ్చి స్టోర్ క్లీన్ చేస్తా ఉన్నాడు. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు చెప్పండి, ఇంట్లో పనులంతా చేసేసి మళ్ళీ ఇక్కడ కూడా వచ్చి చేస్తా ఉన్నాడు అని చెప్పి. వాళ్ళ నాన్నకి పుల్లల చిప్పిరి కావాలంట, దానికోసం ఎత్తుక్కుంటా ఉన్నాడు ఇప్పుడు ఏ స్టోర్కి వెళ్ళినా కూడా. బట్ పుల్లల చిప్పిరి అయితే దొరకట్లేదు. ఏదో ఒకటి దాన్ని ఏమంటారు, మేమైతే కుంటి చిప్పిరనో ఏమో అనేవాళ్ళం అనమాట. అవైతే ఉన్నాయి కానీ బట్ పుల్లలు అయితే దొరకలేదు.
అది 799 అంట. ఎందుకే అంత పెట్టి? ఇయ్యే తీసుకుంటే తీసుకో 399.
సో అలా ఉన్న ఆర్డర్స్ అవన్నీ కూడా ప్యాక్ చేసేసి మంచిగా డిస్పాచ్ అది కూడా చేసాము. అవి షిఫ్ట్ చేసి ఆ తర్వాత ఈ స్టోర్కి వచ్చాము అనమాట. నేను ఆల్రెడీ చెప్పున్నాను కదా, ఏవైనా పెండింగ్ లో ఉన్నవి డిస్పాచ్ చేసేస్తే ఎంత రిలీఫ్ గా ఉంటుందో అట్లా అని చెప్పి. సో ప్రెసెంట్ నేను అదే స్టేట్ లో ఉన్నాను. యాక్చువల్గా ఇంకా కొన్ని ఉన్నాయి, అవి మ్యాంగో పికిల్ కోసం వెయిటింగ్ అనమాట. సో మ్యాంగో పికిల్ అయితే నేను అంతకు ముందు వీడియోలో కూడా చెప్పున్నాను కదా, ఎప్పుడు కూడా అవుట్ ఆఫ్ స్టాక్ లోనే ఉండిపోతా ఉంది. ఎందుకంటే మనకి ప్రీ ఆర్డర్స్ ఎక్కువ ఉంటా ఉన్నాయి అనమాట మ్యాంగో పికిల్ కి అయితే మాత్రం. సో నాకైతే కనిపిస్తా ఉంది ఈ సమ్మర్ అసలు మేము మంచిగా మ్యాంగో పికిల్ అండ్ అలానే చికెన్ పికిల్ తోటి ఫుల్ బిజీ అయిపోయాము. ఎప్పటికప్పుడు ఎంత పెడుతున్నా కూడా వెళ్ళిపోతానే ఉంది. అండ్ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది మ్యాంగో పికిల్ అయితే. ఎస్పెషల్లీ ఎట్లా అంటే లైక్ ఫస్ట్ ఒక హాఫ్ కేజీ ఆల్రెడీ 1 మంత్ నుంచి అవైలబుల్ ఉంది కదా, హాఫ్ కేజీ పావు కేజీ తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి 2 kgs 3 kgs కూడా ఆర్డర్ ఇచ్చుకుంటా ఉన్నారు. సో చాలా బాగా అనిపిస్తా ఉంది మీ అందరికీ నచ్చుతున్నందుకైతే మాత్రం. మెయిన్ గా స్టోర్కి అయితే మాత్రం వెజ్జీస్ కోసమనే వెళ్ళాను. ఇంకా ఈ వీక్ అంతా కూడా కావాల్సినవన్నీ అయితే మాత్రం తెచ్చేసుకున్నా అనమాట. సో అంతే, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తా ఉన్నాను. ఈ రోజు ఈ వీడియోలో ఒకవేళ మీకు ఏమైనా ఆడియో ఏమైనా కొంచెం డిస్టర్బింగ్ గా అనిపించినా లేకపోతే ఇంకేమైనా అనిపించినా కూడా ప్లీజ్ అడ్జస్ట్, ఎందుకంటే నేను కొత్త ల్యాప్టాప్ లో చేస్తా ఉన్నా అనమాట. సో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి, అవి ఇంకా చేయాల్సి ఉన్నాయి. సో అందుకే చెప్తా ఉన్నాను, ఒకవేళ ఏమైనా సరిగ్గా లేకపోయినా కూడా ఏమనుకోవద్దు. నెక్స్ట్ వీడియోస్ నుంచి అయితే మాత్రం మంచి అవుట్పుట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ అలానే నాకు తెలుసు ఈ రోజు కొంచెం బిట్స్ అండ్ పీసెస్ గా ఉంది అని చెప్పి, సో అది కూడా ప్లీజ్ అడ్జస్ట్. చాలా గ్యాప్ వచ్చేసింది కదా, ఖచ్చితంగా ఒక వీడియో పోస్ట్ చేయాలి అని చెప్పి చేస్తా ఉన్నా అనమాట. అది కూడా నెక్స్ట్ దాని నుంచి ఇంప్రూవ్ చేస్తాను. సో అంతే, ఇంకా please don't forget to like, share and subscribe. Thanks for watching. See you next vlog. Bye.